విటమిన్ సి రసాయనిక నామం యాస్కార్బిక్ ఆమ్లం. నిమ్మ, నారింజ జాతి ఫలాలు, ఉసిరి, ఆకుకూరలు, తాజా బంగాళదుంపలు, టమాటో మొదలైన వాటిలో ఎక్కువగా లభించే విటమిన్ ఇది. స్కర్వీ వ్యాధిని నివారించడానికి, చికిత్స చేయడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఏటా ఏప్రిల్ నాలుగవ తేదీని విటమిన్ సి దినోత్సవంగా జరుపుకుంటారు. విటమిన్ సి దినోత్సవం సందర్భంగా GP's Diary అందిస్తున్న ప్రత్యేక కథనం. విటమిన్ల గురించి అధ్యయనం చేసే శాస్త్రం విటమినాలజీ. విటమిన్లు శరీరానికి కావలసిన ముఖ్యమైన అమైనో ఆమ్లాలు. సర్ హెచ్జి హోప్కిన్స్ పంతొమ్మిది వందల పన్నెండులో మొదటిసారిగా పాలలో విటమిన్లను గుర్తించారు. విటమిన్ సి రసాయన నామము ఆస్కార్బిక్ ఆమ్లం. దీని వాడుక నామం యాంటీ స్కర్వీ విటమిన్. గాయాలు త్వరగా మానడానికి, రోగ నిరోధక శక్తి పెరగడానికి, విరిగిన ఎముకలు త్వరగా అతుక్కోవడానికి విటమిన్ సి ఉపయోగపడుతుంది. కణాంతరాల్లో కొల్లాజెన్ ఏర్పడడానికి దోహదపడుతుంది. దంతాలలో డెంటిన్ అనే పదార్థం ఏర్పడడానికి దోహదం చేస్తుంది. విటమిన్ సి లోపం వల్ల రక్తనాళాలు పెళుసుగా అవుతాయి. చిగుళ్ళు చిట్లి రక్తస్రావం జరుగుతుంది. స్కర్వీ వ్యాధిని సెయిలర్స్ డిసీజ్ అని కూడా అంటారు. సిట్రస్ జాతి ఫలాలు అంటే నిమ్మ, ఉసిరి, జామకాయలు, టమాటో, ఆకుకూరల్లో విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది. ఉసిరికాయల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. Iron, phosphorus, carotene, vitamin B complex వంటి విటమిన్లు, ఖనిజాలు అనేకం లభిస్తాయి. ఉసిరిలో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఆహారం శరీరానికి పట్టడాన్ని ఉసిరి మెరుగుపరుస్తుంది. మెదడుకు పోషకాలను అందించి మానసిక పనితీరు మెరుగ్గా ఉంచుతుంది. ఊపిరితిత్తులను బలోపేతం చేయడంలో సహకరిస్తుంది. నారింజ, బత్తాయి, బొప్పాయి, స్ట్రాబెర్రీ, జామ, క్యాప్సికం, మిరపకాయలు, గోబీ పువ్వు, ఆకుకూరల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. విటమిన్ సి మెదడు ఆరోగ్యంగా ఉండడానికి కూడా దోహదపడుతుంది. ఆలోచనలు, భావనలు, ఆదేశాలు వంటి వాటిని మన మెదడులోని వివిధ భాగాలకు చేరవేసే న్యూరోట్రాన్స్మిటర్ల తయారీకి, ముఖ్యంగా సెరటోనిన్ ఉత్పత్తికి ఇది అత్యవసరమని చెప్పవచ్చు. విటమిన్ సి లేకపోవడం క్యాన్సర్కు దోహదం చేస్తుంది. చర్మం, గర్భాశయ రొమ్ము క్యాన్సర్ వంటి క్యాన్సర్లను నివారించడంలో విటమిన్ సి ఉపయోగపడుతుంది.